ఈరోజు ఇక్కడంతా మీ మైనార్టీలు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, నిన్నటి దినంన కొందరు వైసీపీ నాయకులు అదే పనిగా కూర్చొని ఏదో వాళ్ళని మర్చిపోతాము, మాట్లాడుకుంటే మర్చిపోతారు, మమ్మల్ని ఎవరు గుర్తించనే ఉద్దేశంతో ఏవేవో మాటలు మాట్లాడుతున్నారు. చంద్రబాబు గురించి మాట్లాడుతున్నారు. చంద్రబాబు గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఎందుకంటే చంద్రబాబు ముస్లింల మైనార్టీల పక్షపాతి. నేను ఎందుకు చెప్తున్నానంటే 2014 నుండి ఒక్కటంటే ఒక్కటి మైనార్టీ మీద దాడులు జరగలేదు. అయినా కానీ ఈరోజు వీళ్ళు వైసీపీకి ఇంత ప్రేమ చూపిస్తున్నారే, మా జగన్ ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారని. కానీ ఇదే నంద్యాల జిల్లాలో అబ్దుల్ సలీం కుటుంబము ఆత్మహత్య చేసుకుంది. ఎవరి గురించి? మీ వైసీపీ నాయకుల గురించి. చదువులో ఆ పాప మిస్బా గురించి చెప్పాలంటే ఆ పాప చదువులో పైకి వస్తుందని మానసికంగా టార్చర్ పెట్టి ఆమెకి ఆ చిన్న వయసులో ఆత్మహత్యకు ప్రేరేపించి ఆత్మహత్య చేసుకుంది. దానికి ఎవరు కారణం? వైసీపీ నాయకులే. నేనేం చెప్తున్నా అంటే చంద్రబాబు గుంతకల్ ముస్లిం ప్రజలకి, మైనార్టీ ప్రజలకి అంతా ఒకటే మాట చెప్తున్నాను, అయ్యా మీరు ఏం భయపడొద్దండి, చంద్రబాబు నాయుడు మాకి మంచి చేస్తాడు. వీళ్ళు ఏదో వచ్చి ఏదో అది ఇది అని చెప్తున్నారు, ఎవరు భయపడొద్దండి, అటువంటి ప్రసక్తి లేదు. చంద్రబాబు ఎంత పక్షపాతి అంటే లాస్ట్కు మౌజన్లు ఇమాములకి భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఇంప్లిమెంట్ చేసింది ఆ చంద్రబాబు నాయుడే. అది దాన్ని ఇప్పుడు వాళ్ళు కట్ చేసేసినారు, ఇవ్వడం లేదు సరిగ్గా. కానీ లోకల్ నాయకులు చెప్తున్నారు, అయ్యా దయచేసి మీరు మైనార్టీలకి ఏమేమో చెప్పి ఏదో కళ్ళుబొల్లి మాటలు చెప్తున్నారు, మీకు నమ్మే పరిస్థితి లేరు, నమ్మరు. కానీ దయచేసి నేను చెప్తున్నాను, ఇప్పుడన్నా మానుకోండి. మీకు అంత ప్రేమ ఉంటే ఆయన గురించి భజన చేసుకుంటూ కూర్చోండి, మాకేం ఇబ్బంది లేదు, ఏమన్నా చేసుకోండి, మాకు అవసరమే లేదు. కానీ మైనార్టీ ముస్లిం నాయకులు ముస్లిం ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయొద్దండి, దయచేసి చెప్తున్నాం చూడండి. టీడీపీకి ఎప్పుడు ముస్లింల అండా ఉంటుంది. ఎందుకంటే అందరికీ తెలుసు, ఎవరేం తిక్కోళ్ళు ఏం లేరు, అంతా మీద ఏదో మీరు వచ్చి అయ్యా అప్ప ఆలోచించండి, ఇది చేయండి అది చేయండి అని చెప్పి నమ్మే పరిస్థితి లేరు. దయచేసి అందరికీ మన పట్టణ ముస్లిం ప్రజలకు అందరికీ చెప్తున్నాను, వీళ్ళ మాటలు నమ్మొద్దండి. వీళ్ళంతా ఎలక్షన్లు వచ్చినప్పుడే కనపడేది, ఎలక్షన్లు వచ్చినప్పుడే ఏదో మైనార్టీ మీద ప్రేమ చూపిస్తున్నారు, మిగతా ఇల్లు కనపడరు. ఎప్పుడు కనపడేది ఒక చంద్రబాబు, తెలుగుదేశం గవర్నమెంటే. ఈ అవకాశం ఇచ్చిన దానికి అందరికీ నమస్కారాలు.